Welcome to Teja T V news.
Indalwai మండల కేంద్రంలోని తిర్మాన్పల్లి గ్రామంలో కొలువైయున్న శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి దేవాలయం గత అరవై సంవత్సరాల క్రితం నిర్మించింది కావటంతో శిథిలావస్థ పరిస్థితిలో ఉన్నందున స్థానిక Nizamabad rural M L A doctor Rekulapalli Bhupathi Reddy దృష్టికి తీసుకువెళ్లారు. స్పందించిన ఎమ్మెల్యే ఆదివారం శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి మాత మందిరం వద్దకు చేరుకొని పునర్నిర్మాణానికి పూజలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఎమ్మెల్యే నిధుల నుండి గుడి పునర్నిర్మాణానికి నిధుల్ని దశల వారీగా మంజూరు చేసేటట్లు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే గుడి ముందర ఉన్న కాల్వను సీసీ ద్వారా మరమ్మతులు చేయాలని కోరగా సిడిపి ఫండ్ నుండి లేదా ఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుండి కానీ నిధులు మంజూరు చేసి అట్టి కాల్వ పనులను సీసీతో పూర్తి చేయించేలా కృషి చేస్తానని తెలిపారు. గౌడ కులస్తులు ఐకమత్యంతో గుడి పునర్నిర్మాణం చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి మాత వద్ద వారం వారంలో రెండు మూడు రోజులు పండుగ వాతావరణం, అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఎల్లమ్మ తల్లికి పండుగలు నిర్వహించడంతో భక్తుల రద్దీ క్రమక్రమంగా పెరుగుతూ వస్తుందని తెలిపారు. దీంతో భక్తులు ఎల్లమ్మదేవి వద్ద పండుగలు జరుపుకోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని ఎమ్మెల్యేకు వివరించారు. దీంతో గౌడ నాయకుల్ని, కులస్తుల్ని, మహిళల్ని అభినందించారు. గుడి శిథిలావస్థకు చేరుకోవడంతో భక్తులకు ఇబ్బందికరంగా, ప్రమాదకరంగా మారడంతో గౌడ సంఘం నాయకులు, కులస్తులు, మహిళలు ఏకమై శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి మాతా మందిరాన్ని పునర్నిర్మాణం చేయాలనే పట్టుదలతో మహిళలు ప్రతి నెల పది పది రూపాయల చొప్పున పోగు చేసి ఆలయ పునర్నిర్మాణాన్ని చేపడుతున్నట్లు ఎమ్మెల్యేకు వివరించారు. ఆలయ నిర్మాణ పనులను వేగవంతం చేసి త్వరగా పూర్తి చేయాలని ఎమ్మెల్యే భూపతి రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం గ్రామ కమిటీ సభ్యులు, మాజీ ఎంపీటీసీ చింతల కిషన్, మాజీ ఎంపీపీ ఉమ్మడి గోపి, తిర్మాన్పల్లి గౌడ సంఘం అధ్యక్షులు Rajanarsagoud, N D C C B director Anand, Padala Shankar Goud, A G Goud, Srinivas Goud, Peddaganga Goud తదితరులు పాల్గొన్నారు.
తల్లి దయతోని ఈ టెంపుల్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయి మంచి నిర్మాణం జరిగి తప్పకుండా మళ్ళీ నేను ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన మళ్ళీ అంటే టెంపుల్ ప్రారంభోత్సవం ఉంటుంది కదా, అప్పుడు నేను వస్తా. ఈ టెంపుల్ అభివృద్ధికి నేనే కాదు, మన కాంగ్రెస్ పార్టీ తరఫుననే కాదు, నేను ఒక ఎమ్మెల్యేనే కాదు, రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఏ సహకారం ఉన్నా మేము పూర్తిగా అందిస్తాం. ఈ తిరుమలపల్లి గ్రామాన్ని తప్పకుండా అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తాం. ఇక కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఇప్పుడు. ఇక మనము అంటే ఈ కేసీఆర్ చేసిన అప్పుల వల్ల మనకు కొంచెం చేతి గుత్తం ఉన్నది. ఇక దాంతో కొన్ని పనులు అనుకున్న స్థాయిలో అయితలేవు వాస్తవమే. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తాం మరి, అది అట్లా వ్యవస్థను అట్లా ఖరాబ్ చేసిపోయిండు మనోడు. ఇప్పుడు మంచి ఆరాం ఫామ్ హౌస్లో అన్నాడు.
ఆ, ఇప్పుడు ఆ అక్క చెల్లెలు కొట్లాడుతున్నారు, అక్క చె- చెల్లెలు అక్క, ఆ, అంటే అన్న అన్న చెల్లెలు దేనికయ్యా బాబు అని మనం ఆరాధిస్తాం. చూసేందంటే అయ్యా బాగా సంపాదించాడు, బిడ్డకు తక్కువ ఇస్తున్నాడు, కొడుకు ఎక్కిస్తున్నాడు. ఆ పంచాయతీ నాకు కూడా సమానం కావాలా, అంతేగాని ప్రజల కొరకు కాదు. అది అలా పంచాయతీ వేరున్నది అది. అందుకని అంటే చెప్తే ఇట్లా మొత్తం కుప్ప చేసిపోతే ఇప్పుడు మనం ఒకటి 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 నిన్న గ్రూప్ వన్ ఇచ్చినప్పుడు కూడా గ్రూప్ వన్ పోస్టులు ఇచ్చినాం. ఇలా ఫస్ట్ టైం తెలంగాణ చిన్న రాష్ట్రం ఇలా ఐదు వందల పైన గ్రూప్ వన్ అంటే గ్రూప్ వన్ అంటే ఏంది, ఆర్డీఓ లెవెల్ క్యాడర్. అది ఎప్పుడైనా వంద యాభై ఇట్లా ఇద్దరు, ఇప్పుడు ఐదు వందల పోస్టులు గ్రూప్ వన్ నిన్న ఇచ్చినాక ఇంకా రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది అది, మీరందరూ కూడా ఇలా నిర్మాణంలో భాగస్వాములు కండి, తెలంగాణ పునర్నిర్మించుకుందాం. అట్లా ఇలా అప్పుల పాలైన తెలంగాణను మనం అన్ని శిథిలావస్థలు అయిపోయింది అంతా. ఇలా కాళేశ్వరం కడితే మూడేళ్ళకి కు- కుంగిపోయింది, కూలిపోయింది. అట్లా అలాంటి పరిస్థితులలో ఇక మొన్న నాకు ఇది కూడా చెప్పాలి మీకు, అంటే కాళేశ్వరం కట్టినాక అవినీతి జరిగిందని చెప్తే ఏ లేదు మీరు సిబిఐకి వేయండి, నేను నలభై ఎనిమిది గంటల కేసు ఆయన జైలు ఎత్తా అన్నాడు. ఎవరు? కిషన్ రెడ్డి. ఇవాళ మనం సిబిఐకి అప్పచెప్పి నలభై ఐదు రోజులే సపోర్ట్ చేస్తలేడు. ఇక ఈయన బండి సంజయ్ సపోర్ట్ చేస్తున్నా, గుండు అజయ్ ఆయన ఈయన ఏమంటారు ఈయన? సంజయ్ ఈయనను ఈయన చేస్తలేడు, ఆయన చేస్తాడు, ఓడి ఇప్పుడు సపోర్ట్ చేస్తలేడు.